సీఎం చంద్రబాబు ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు క్షేత్రస్థాయి పర్యటనలు కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన తిమ్మరాజుపల్లి గ్రామంలో సుదీర్ఘంగా పర్యటించారు. సుమారు రెండున్నర గంటల పాటు గ్రామంలోని ప్రతి ఇంటికి స్వయంగా వెళ్లి ప్రజలతో మమైక్యమయ్యారు. వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకుంటూ ప్రభుత్వ పాలనపై ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. గ్రామంలోని ఇంటింటికి ప్రచారం చేపట్టిన ముఖ్యమంత్రి ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న కార్యక్రమాలు, భవిష్యత్తులో చేపట్టబోయే పథకాల గురించి గ్రామస్తులకు ఓపిగ్గా వివరించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు తమ సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకుని వచ్చారు. ప్రజలు చెప్తున్న ప్రతి సమస్యను సావధానంగా విని ఆయన వాటి పరిష్కారానికి అక్కడికక్కడే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.